Friends, welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. ఒకే ఒక ఆబ్జెక్టివ్ రాత పరీక్షతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు మంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే Jawaharlal Nehru University, New Delhi, India నుంచి మనకు personal assistant, stenographer, junior assistant cum typist, అలాగే ఆఫీస్ అటెండెంట్ MTS ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకు నిన్న 5వ తారీఖు నాడు రిలీజ్ అయింది. దీనికి సంబంధించినవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు చెందిన మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కేవలం ఇంటర్మీడియట్ అలాగే 10th class pass తోటి ఈ పోస్టులకు అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఈ పోస్టులకు మేము అప్లై చేసుకున్నట్టయితే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో, అలాగే నోటిఫికేషన్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగాలు చూసినట్టయితే సో మాక్సిమం ఏజ్ వచ్చేసి మనకు 35 సంవత్సరాలు ఉండాలి. ఇక మనకు శాలరీ 35,000 రూపాయల నుంచి మనకి శాలరీస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో 2 పోస్టులు ఉన్నాయి. ఇక స్టెనోగ్రాఫర్ దీనికి 25,500 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ శాలరీ స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా మాక్సిమం ఏజ్ వచ్చేసి 35 సంవత్సరాలు. సో దీంట్లో మొత్తం 7 పోస్టులు ఉన్నాయి. ఇక జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలు అనేది సో దీనికి 20,000 రూపాయల శాలరీ ఉంటుంది స్టార్టింగ్ శాలరీ. దాంతోపాటు అన్ని రకాల అలవెన్స్లు కూడా వస్తాయి. సో దీంట్లో మొత్తం 44 పోస్టులు ఉన్నాయి. ఇక ఆఫీస్ అటెండెంట్ MTS ఉద్యోగాలు మొత్తం 20 పోస్టులు ఉన్నాయి. దీనికి 20,000 రూపాయల నుంచి శాలరీ స్టార్టింగ్ అవుతుంది. దీనికి కూడా మాక్సిమం ఏజ్ వచ్చేసి 35 సంవత్సరాల నుంచి మ్యాక్సిమం ఏజ్ ఆ ఏజ్ వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు స్టార్ట్ అయిపోయింది. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మనం చూసినట్టయితే ఫిబ్రవరి 4 సాయంత్రం 5:30 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్స్ మనం చూసినట్టయితే ఫస్ట్ పర్సనల్ అసిస్టెంట్ మొత్తం 2 పోస్టులు ఉన్నాయి కదా. దీంట్లో లెవెల్ సిపిసి ప్రకారం 35,400, అలాగే అన్ని రకాల అలవెన్స్లు కలుపుకొని ఇస్తారు. 35 సంవత్సరాల వరకు మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దీనికి senior secondary school certificate, intermediate with proficiency in shorthand with speed of 100 word per minute and 2 years experience as a stenographer అనేది సో మనకు ఈ పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగానికి అవసరం ఉంటుంది. షార్ట్ హ్యాండ్ అనేది మనకు కావాల్సి ఉంటుంది. అలాగే 100 వర్డ్ పర్ మినిట్ మనకు స్పీడ్, టైపింగ్ స్పీడ్ అని ఉండాలి. దాంతోపాటు knowledge of computer and operation, so ఇది కూడా ఉండాలి. దీంట్లో సెలక్షన్ ప్రాసెస్ చూసినట్టయితే స్టేజ్ 1 కింద స్కిల్ టెస్ట్, స్టేజ్ 2 కింద ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ రిక్వైర్డ్ అయితే ఒకవేళ స్టేజ్ 3 కింద డిస్క్రిప్షన్ టైపింగ్ టెస్ట్ అనేది. సో దీంట్లో పర్సనల్ అసిస్టెంట్కి సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది. ఆ తర్వాత స్టెనోగ్రాఫర్ చూసినట్టయితే సో దీంట్లో 7 పోస్టులు ఉన్నాయి. దీనికి 25,500 అంటే మనకు 28,000 రూపాయల నుంచి మనకు సాలరీస్ రావచ్చు. ఇక మ్యాక్సిమం ఏజ్ 35 సంవత్సరాలు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే దీనికి కూడా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉండాలి. దాంతోపాటు Short hand with speed of 80 word per minute అని ఉంటుంది. సో దీనికి కూడా సేమే ఉంది. స్టేజ్ 1లో స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్ స్టెనోగ్రఫీ. ఇక స్టేజ్ 2 రిక్వైర్డ్, అది అవసరమైతే కూడా వేస్తారు, లేకపోతే లేదు, ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ ఉంటుంది. ఇక స్టేజ్ 3లో డిస్క్రిప్షన్ టైప్ టెస్ట్ ఉంటుంది. సో దీంట్లో 50% క్వాలిఫికేషన్ మార్క్స్ కింద మనకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో క్వాలిఫైయింగ్ స్కోరింగ్ అనేది ఖచ్చితంగా 50% మార్కుల కంటే ఎక్కువ ఉండాలి మనకు డిస్క్రిప్షన్లో. సో దీనికి సంబంధించి అలాగే డిస్క్రిప్షన్ ప్యాసేజ్ వచ్చేసి ఇంగ్లీష్ లేదా హిందీలో ఇచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది నోటిఫికేషన్ ఇచ్చారు, సో చెక్ చేసుకోండి. రిలాక్సేషన్ ఫస్ట్ 1-2 పోస్టులకు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి qualifying short standards for post 1, 2 అనేది మనకు ఇవ్వడం జరిగింది. సో దీంట్లో షార్ట్ హ్యాండ్ వాళ్ళకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక థర్డ్ పోస్ట్ మనం చూసినట్టయితే జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్, దీంట్లో 44 పోస్టులు, దీంట్లో పోస్టులు అనేది ఎక్కువ ఉన్నాయి. సో మనకి 20,000 రూపాయల నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది. దీంట్లో 35 ఇయర్స్ మ్యాక్సిమం ఏజ్ ఉంది. సో దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. దీనికి senior secondary school examination certificate intermediate 10+2 intermediate అనేది పాస్ అయి ఉండాలి. ఇక type writing test 5 minutes duration from given passage with maximum అని చెప్పి మనకు క్వాలిఫైయింగ్ స్పీడ్ అనేది ఇచ్చారు. English typing 30 words per minute కింద ఇస్తారు, లేదా Hindi typing 25 words per minute కింద మనం చేయవలసి ఉంటుంది. సో దీనికి మనకు పోస్టులు కూడా ఎక్కువనే ఉన్నాయి. టైపింగ్ కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు కూడా ఈ పోస్టింగ్ అనేది సర్టిఫికేట్ ఏం అవసరం లేదు, ఒక టైపింగ్ టెస్ట్ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు knowledge of computer operations, so ఇది కూడా నాలెడ్జ్ కంప్యూటర్ ఆపరేషన్ మీద నాలెడ్జ్ ఉండాలి. ఇక దీంట్లో selection process first skill test, typing test ఉంటుంది. ఆ తర్వాత స్టేజ్ 2 ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ ఉంటుంది. ఇది రిక్వైర్డ్ అయితేనే చేస్తారు, లేకపోతే లేదు. ఇక స్టేజ్ 3లో డిస్క్రిప్షన్ టైప్ టెస్ట్ ఉంటుంది. సో దీంట్లో 50% క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది 50% ఎబవ్ అనేది ఉండాలి. ఆ తర్వాత ఇక Office assistant, multi tasking staff office assistant పోస్టులు చూసినట్టయితే దీంట్లో మనకు 20 పోస్టులు ఉన్నాయి. సో దీనికి మనకు 18,000 రూపాయల నుంచి అంటే 20,000 రూపాయల నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది. ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మనం చూసినట్టయితే మెట్రికులేషన్ లేదా ఐటీఐ, 10వ తరగతి లేదా ఐటీఐ పాస్ అయిన వాళ్ళు ఈ పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. The selection process will be based on written test, objective టైప్లో రిటన్ టెస్ట్ ఉంటుంది. సో దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకు డైరెక్ట్ పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ సిలబస్, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ నోటిఫికేషన్ లింక్లో ఇచ్చారు. సో దీన్ని మీరు క్లిక్ చేసినట్టయితే selection criteria, scheme of examination సిలబస్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది సో దీంట్లో ఉంటాయి. ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయినాయి. సో మనకు ఎగ్జామినేషన్ మనకు ఇది ఢిల్లీలోనే, jawaharlal nehru university ఢిల్లీలో ఉంది కాబట్టి మనకు ఎగ్జామినేషన్ ఢిల్లీలోనే ఉంటుంది. అలాగే మనకు ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ అనేది హిందీ, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో మాత్రమే ఉంటుంది, బై లాంగ్వేజ్లు కాబట్టి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ మన కామెంట్ చేయండి. ఇక ఆన్లైన్ అప్లికేషన్స్కి సంబంధించిన లింక్ ఇక్కడ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. సో దీంట్లో మనకు ఫస్ట్ నుంచి మనం రిజిస్ట్రేషన్ అప్లై చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ ఉంది కదా, సో ఈ న్యూ రిజిస్ట్రేషన్ నుంచి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫీజు అయితే SC ST physically handicapped పర్సన్స్కి వాళ్ళకి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు లేదు. జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి 500 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు అనేది సో ఉంటుంది. సో దీన్ని మీరు ఆన్లైన్లో పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో మీరు ఆన్లైన్లో క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు ద్వారా మీ పేమెంట్ అనేది చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్టయితే 500 రూపాయలు ఫీజు అనేది జనరల్ అండ్ ఓబీసీ కేటగిరీకి. ఇక SC, ST, PW and women candidates are fully expected అని చెప్పి మనకు నోటిఫికేషన్లో అయితే ఇచ్చారు. So knowledge of computer operation is must అని చెప్పి మనకి ఇచ్చారు. సో కంప్యూటర్లో నైపుణ్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇది మనకు jawaharlal nehru university నుంచి రిలీజ్ అయిన నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్కి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్, అలాగే multi tasking staff, personal assistant, stenographer ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah. Take you like a pill.